ఇప్పుడు కుమారశతకంలోని కొన్ని పద్యములు వాటి యొక్క భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా, ధనవంతులైన బహు సజ్జనులైనను నీకు మిగుల సమ్మతులైయున్నను సతి జనకుని గృహమందున నుండుట తగదు కీర్తి తొలగు కుమారా. దీని యొక్క భావము, ఓ కుమారా, అత్తవారెంత అధికులైనను సంపన్నులైనను సజ్జనులైనను నీ పట్ల మిక్కిలి మక్కువ చూపుతున్నను భార్యను పుట్టినింటయుంచుట మంచిది కాదు. అట్లు చేసినచో కీర్తి నశించును అని భావము. సభలోపల నవ్విన ఎడ సభవార్నిరసింతు రెటిజనుని నెరినీక భయము మొసంగనేనియు ప్రభు కరుణను నమ్మి గర్వపడకు కుమారా. దీని యొక్క భావము, ఓ కుమారా, సభలలో నవ్వరాదు. సభలో నవ్విన వారెంతటి వారైనను వారిని చిన్నచూపు చూచెదరు. నీ తెలివిని మెచ్చుకొని నిన్ను రక్షించిన రాజు దయను నమ్ముకొని గర్వపడరాదు అని ఈ పద్యం యొక్క భావము. పెరవారలుండ ఫలముల నరయంగా వారికిడక యాతడే మెసవన్ సరిగాదు విసపు మేతకు సరియౌనని తలపు మానసమున కుమారా. దీని యొక్క భావము, ఓ కుమారా, ఇతరులు ఉన్న సమయములో ఒక్కడివే పండ్లు ఫలములు తినరాదు. వారికి పెట్టకుండా తినుట మంచి పద్ధతి కాదు. నీ ఎదుట ఉన్న వారికి పెట్టకుండా తినుట వలన నీవు తిన్నది విషముతో సమానమగునని తలవంచుము అని ఈ పద్యం యొక్క భావము. మును స్నానము సేయక చందనమలదుటయనుచితము బుదకయుంత వస్త్రంబును విదలించుట కూడదు మనమున నివి తెలిసి మునుము మహిని కుమారా. దీని యొక్క భావము, ఓ కుమారా, ముందుగా స్నానం చేసిన పిదప శరీరమునకు గంధమును పూసుకొనాలి. స్నానం చెయ్యకుండా గంధం పూసుకొనుట మంచిది కాదు. నీళ్లతో కూడిన బట్టను విదిల్చుట కూడా తగని పని. దాని వలన దరిద్రము అంటుకొనును. ఈ విషయములను మనస్సునందుంచుకొని ప్రవర్తింపవలను అని ఈ పద్యం యొక్క భావము. అవయవహీనుని సౌందర్య విహీను దరిద్రు విద్యరాని అతని సస్తవనీయు దేవు శృతులన్ భువి నిందింపదగద్దండ్రు బదులు కుమారా. దీని యొక్క భావము, ఓ కుమారా, వికలాంగులను, అందం లేని వారిని, దరిద్రులను, విద్యలేని వారిని, గౌరవనీయులను, భగవంతుని, వేదములను, పండితులను నిందింపరాదని విజ్ఞానులు చెప్పుచున్నారు. ఈ పనులు చేయరాదని అనుచున్నారు అని భావము.
గరళము పెట్టెడు వాని నర్బురు జంపదలంచు వాని బనులెల్ల బయల్పరచేడి వానింబరదన హరుని నృపతి చంపి పుణ్యుడగును కుమారా. దీని యొక్క భావము, ఓ కుమారా, విషము పెట్టి చంపువారిని ఇతరులు చంపజూతురు. హంతకులను రహస్యముల భయపెట్టేవారిని దొంగలను రాజు నిర్భయతో చంపవలెను. అట్లు చేయుట వలన రాజునకు పుణ్యగతి ప్రాప్తిల్లును, పేరు ప్రఖ్యాతులు వృద్ధి పొందును అని భావము. సత్తువగలయాతడు పైనెత్తిన దుర్బలుండు తస్కరించున తండున్ విత్తము గోల్పడునతడును జిత్తని పీడితుండు జిత్త చెందు కుమారా. దీని భావము, ఓ కుమారా, శక్తియున్నవాడు బలహీనునిపై దండెత్తినా ఆ బలహీనుడు దొంగలు పడి దోచుకున్న గృహము కలవాడైనట్లు ధనహీనుడగును. శక్తి లేక పీడింపబడువాడు మనస్సు విచారముతో నిత్యము బాధలతో నుండును అని భావము. ఓరిమియే కలిగియుండిన వారలగని ప్రజ్ఞలేని వారని ఎదరౌ నారయ సత్పురుషాలికి నోరిమియే భూషణంబు రోరి కుమారా. దీని యొక్క భావము, ఓ కుమారా, మనిషికి ఓర్పు ప్రధానము. సహనము కలవారిని చూచి తెలివిలేని వారిగా జమకడతారు. కానీ నిజానికి మనిషికి ఓర్పే భూషణము. ఓర్పు వలన కార్యము సాధింపవచ్చును అని భావము. ఎటువంటి వరకులంబున బటు తరముగ బుట్టెనేని పరగగమును గన్నటువంటి కర్మఫలముల కటకట భోగింపవలయు గాదె కుమారా. దీని యొక్క భావము, ఓ కుమారా, ఎంతటి గొప్ప వంశమున పుట్టినను మనిషి పూర్వజన్మల యందు తను చేసిన కర్మఫలంబులను అనుభవింపక తప్పదు కదా. కావున ఈ సత్యము నెరంగి మసలు కొనుము అని ఈ పద్యం యొక్క భావము. పెక్కు జనులు నిద్రింపగ నొక్కెండయ్యడను నిద్ర నొందకయున్నన్ గ్రక్కుననుపద్రవంబగు నక్కర్మమునందు జొరకుమయ్య కుమారా. దీని యొక్క భావము, ఓ కుమారా, ఎక్కువ మంది నిద్రించుచున్న ప్రదేశమందు తానొక్కడును మేలుకొని ఉండరాదు. అట్లు మెలకువగా యున్నచో కష్టములు కలుగును. ఒకవేళ నిద్ర రానట్లయినా నిద్రను నటించుము అని ఈ పద్యం యొక్క భావము. ఇప్పుడు రేపటి వీడియోలో మరికొన్ని పద్యములతో మళ్ళీ కలుద్దాం.